హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈ సంక్రాంతికి ముచ్చటగా ఈ మూడు పదార్థాలతో మీరు లడ్డూ చేయండి. ఎంతో హెల్దీగా, టేస్టీగా, బలహీనంగా ఉన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా దీంతో లడ్డూ చేసి పెట్టారు అంటే ఎంతో బలంగా తయారవుతారు. అదే కాకుండా ఎవరైనా నరాల బలహీనత, కాళ్ళకి, ఎముకలకి కానీ ఇట్లాంటి వాటికి ఏదైనా సమస్యలున్నా మంచిగా రికవర్ అవుతారు. ఇలాంటి మంచి పదార్థాలు పెట్టారంటే ఓల్డెన్ డేస్లో ఇలాంటివే పెట్టేవాళ్ళు. ఇక లడ్డూ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మందపాటి బాండీ ఒకదాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి. సాయ మినప్పప్పు అయినా వేసుకోవచ్చండి, పొట్టు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే సాయ మినప్పప్పు వేసుకుంటున్నాను. ఈ మినప్పప్పుతో చేసే రెసిపీలు ఎక్కువగా పాతకాలంలో అయితే నడుం బిగించడానికి కానీ, లేదా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి కానీ, బలహీనంగా ఉన్న వాళ్ళకి కానీ మినపప్పుతో చేసే రెసిపీస్ ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు. చక్కగా చూడండి, బాగా మంచి అరోమా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి వీటిని ఒక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరలా అదే బాండీ స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. చక్కగా ఈ పల్లీలు కూడా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నారంటే పై పైన అంతా వేగిపోయి లోపల పచ్చిదనం అంతే ఉంటుంది. లడ్డు టేస్ట్ అస్సలు బాగోదు. జాగ్రత్తగా నిదానంగా ఓపిక్గా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొంచెం పల్లీలు వేగిన తర్వాత బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు బాదం పప్పు ముక్కలు కూడా వేసుకొని ఈ బాదం పప్పుని పల్లీల్ని చక్కగా వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి, మాడకుండా జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా పల్లీలు కానీ బాదం పప్పు కానీ మంచి గుడ్ ఫ్యాట్స్ అండి ఇవి. చక్కగా బాదం పప్పు అయితే గుండెకి సంబంధించి చాలా మంచిది, పల్లీలు కూడా మంచి ప్రోటీను. చక్కగా వీటితో చేసే రెసిపీ ఎంతో మంచిది. మనం నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక చిన్న కప్పు వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా వీటిని వేయించుకోండి. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. ఇవి పంటి కింద లడ్డూలు అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు ఈ చలికాలంలో ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి. వాటర్ మిలాన్ సీడ్స్ కూడా చాలా మంచి హెల్దీ. నెక్స్ట్ వీటినన్నిటిని ఒక ప్యాన్లోకి పోసేసుకోండి. వేయించుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న మినపప్పు చల్లారిపోయాయి. చక్కగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పుని బరక బరకగా మిక్సీ పట్టుకోండి. అన్ని గింజలు ఒకేసారి పోసి మిక్సీ పట్టొద్దు. మినపప్పు మెదగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు మినపప్పు మిక్సీలో వేసుకొని కొంచెం బరగ్గా వేసుకోండి. తర్వాత చల్లారిన పల్లీలు, బాదం పప్పు కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం లైట్ బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకున్న లడ్డు తినేటప్పుడు నోటికి చుట్టుకుంటుంది. అలా కాకుండా లైట్ బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని సగం వరకు వేరే ఒక బౌల్లోకి వేసుకోండి. ఇక్కడ నాకు మిక్సీ జార్ ఫుల్గా ఉంది కాబట్టి ఒక సగం వరకు వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఒక 4-5 యాలక్కాయలు వేసుకోండి. తర్వాత మనం 3 కప్పులతో చేసాం కాబట్టి కప్పున్నర బెల్లం తీసుకోవాలి. మినప్పప్పు కానీ, పల్లీలు కానీ, బాదం పప్పు కానీ అన్నీ మనం 3 కప్పుల వరకు తీసుకున్నాము. అందుకని 3 కప్పులకి హాఫ్ అంటే కప్పున్నర వరకు బెల్లాన్ని చిన్న చిన్నగా దంచుకొని వేసుకోండి చక్కగా. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. చక్కగా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి. గరిటతో ఒకసారి కదిపేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ముందుగా వేరొక బౌల్లోకి మిశ్రమం ఉంది కదా అందులో వేసేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకసారి గరిటతో కానీ చేత్తో కానీ బాగా మొత్తం కలిసే విధంగా బెల్లం పిండి మొత్తానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వేయించి పెట్టుకున్న వాటర్ మిలాన్ సీడ్స్, నువ్వులు కూడా వేసేసుకోవాలి. చక్కగా నేనైతే అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే బాగుంటాయని ఇందులో అంతే వేస్తున్నాను. తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. కొంచెం గోరువెచ్చ చేసుకొని నెయ్యి అందులోకి వేసుకొని బాగా ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒక గరిటతో బాగా కలుపుకోండి. ఒకసారి బాగా చేత్తో కూడా కలిపినట్లయితే ఈవెన్గా బాగా బెల్లము, నెయ్యి, గింజలన్నీ ఈవెన్గా కలుస్తాయండి. లడ్డు రుచిగా ఉంటుంది. అలా ఈవెన్గా కలవకపోతే ఒక చోట తీపి తగులుతుంది, ఒక చోట తీపి తగలదు. చక్కగా ఈవెన్గా మొత్తం పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవటమే. మీకు నచ్చిన సైజులో మీరు లడ్డూలాగా చేసుకోవటమే అండి. ఎంతో హెల్దీగా టేస్టీగా ఈ సంక్రాంతికి ఇలా లడ్డూ చేసి పెట్టండి, ఎంతో ఇష్టపడతారు ఇంట్లో వాళ్ళు. చాలా హెల్దీ కూడా అండి. చక్కగా ఇంకా పిండి మొత్తాన్ని ఇదే విధంగా ఉండలు చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేను చేసిన రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.